చదవండి నిర్గమకాండం పదిహేడో అధ్యాయం ప్రారంభం వచ్చిన కాడి నుంచి చదవండి. నిర్గమకాండం పదిహేడో అధ్యాయం ప్రారంభం వచ్చిన కాడి నుంచి.
తరువాత ఇశ్రాయేలీయులు
తరువాత ఇశ్రాయేలీలు
గతమాసము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో నుండి సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగి ప్రజలు తమకు త్రాగు నీళ్లు లేనందున మోషేతో వాదించుచు,
యెహోవా మాట చొప్పున సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి త్రాగుటకు నీళ్లు లేవందున మోషేతో వాదించుచు
త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా, మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సణుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పికచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడకు తీసుకుని వచ్చితివని అని.
ఆ దేవునికి స్తోత్రం కలుగునగాక. సందర్భం చెబుతాను వినండి, త్వర త్వరగా ముగిస్తాను. సందర్భం చెబుతాను వినండి. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి దేవుని మాటలు మనం జ్ఞాపకం తెచ్చుకున్నట్లయితే అక్కడ రాయబడినటువంటి సందర్భం ఏంటంటే, దేవుడు వారిని వాగ్దాన భూమికి నడిపించేటువంటి క్రమంలో వారు ఒక ప్రాంతం నుంచి విడిపించబడిన తర్వాత వారికి బాగా దప్పిక అవుతా ఉన్నాయి, నీళ్ళు అవుతా ఉన్నాయి, తాగటానికి నీళ్ళు అవుతా ఉన్నాయి. ఆ త్రాగుటకు నీళ్లు కావాల్సినటువంటి పరిస్థితిలో మోషే దగ్గరికి వెళ్ళి నీళ్ళు అడిగారు. అయ్యా, దేవుడు అద్భుతం చేస్తాడు, నా నా వైపు చూడండి, దేవుడు అద్భుతం చేస్తాడు, ప్రభు కార్యం చేస్తాడు, నీకోసం ఎర్ర సముద్రం చీల్చిన దేవుడు నీకు నీళ్ళు ఇవ్వడా? మా నా వైపు చూడండి, నీకోసం ఎర్ర సముద్రాన్ని చీల్చిన దేవుడు నీకు నీళ్ళు ఇవ్వడా? ఇస్తాడు. వెయిట్ చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రభు కార్యం చేస్తాడంటే వీళ్ళు ఆగట్లప్పుడు దాకా. ఏయా మమ్మల్ని చంపడానికి ఇక్కడ దాకా తీసుకొచ్చావా? ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చి అరణ్యంలో మమ్మల్ని చంపాలనుకుంటున్నావా? ఏం పుట్టక పుట్టావయ్యా నాయన, నిన్ను నమ్మి అనవసరంగా వచ్చి శోధిస్తూ ఉన్నారంటండి. వారి కళ్ళు చూస్తూ ఉండగానే దేవుడు వారి ఎదుటి ఎర్ర సముద్రాన్ని చీల్చాడు. వారు చూస్తూ ఉండగానే వారు శోధించిన, శ్రమ పెట్టిన, వెట్టి పనులు చేయించిన ఐగుప్తీయులందరినీ ఒక్క దెబ్బతో దేవుడు హతమార్చాడు. అటువంటి ఘనమైన కార్యాలు దేవుడు వారి కళ్ళ ఎదుట చేస్తూ ఉంటే నీళ్లు దప్పిక అవుతా ఉన్నాయని, ఆ నీళ్లు వారికి దొరకట్లేదని, ఆ త్రాగటానికి ఆ నీళ్లు వారికి అందట్లేదని దేవుడు కార్యం చేసేంత వరకు కూడా వారు ఎదురు చూడకుండా శోధిస్తూ ఉన్నారంట, శోధిస్తూ ఉన్నారంట. మనం కూడా కొన్ని కొన్నిసార్లు అనుకున్నది జరగనప్పుడు ఏం పాస్టర్ గారు, ఏం ప్రార్థన చేస్తారు, దేవుడు కార్యం చేయట్లేదు, అసలు ఏంది మానేద్దాం అనుకుంటున్నాను, ఇక ఏందంట మానేద్దాం అనుకుంటున్నాను. ఏందమ్మా అంటే ఏం చేశాడు దేవుడు, ఎప్పటి నుంచో వస్తున్నాడు మందిరానికి, ఏం చేస్తున్నాడు ఆయన, అసలు ఏం చేయట్లా. శోధిస్తూ ఉంటారండి కొంతమంది. మోషే మీద కూడా శోధిస్తే ఈయనకి ఎంత కోపం వచ్చిందనుకో, కాసేపు ఉంటే రాళ్లతో కొట్టి చంపేద్దాం అనుకున్నారంట మోషేని. అక్కడ అదే అంటాడు ఆయన నాలుగు వచనంలో, అప్పుడు మోషే యెహోవాకు మొరపెడితే, ఈ ప్రజలు నేనేమి చేయుదును, కొంతసేపు నన్ను రాళ్లతో కొట్టి చంపుదురా నిన్ను.
రాళ్లతో కొట్టి చంపుదురనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రాళ్లతో కొట్టి చంపే విధంగా శోధిస్తా ఉన్నారంట. ఇప్పుడు మనం ఎవరినైనా ఒక వ్యక్తిని నమ్మి, ఇప్పుడు నన్ను నమ్మి మీరందరూ ఒక ఒరిస్సానో బీహారో వచ్చారు, ఆ స్టేషన్లో మిమ్మల్ని అందరూ కూర్చోబెట్టి అమ్మ అందరూ ఎక్కడే ఉండండి, కాసేపు అంజమ్మ గారు ఏడే ఉండండి, అటు పోయి వస్తారని చెప్పేసి అని అటు పోయి నేను ఇంకా రాలేదనుకోండి, లేదా అటు పోయి వచ్చిన వ్యక్తి నేను అక్కడికి వచ్చి మీ మంచి చెప్పరు చూడలేదనుకోండి, ఏ మనిషి పాస్టర్ గారు ఏడదాకా తీసుకొచ్చావు, ఆడున్నా కూడు నీళ్ళు ఏదో ఒకటి దీని పని లేకపోయినా ఉన్నదాంతో సర్దుకొని ఆడే ఉండేవాళ్ళం కదా, ఏడ తీసుకొచ్చి మమ్మల్ని ఎందుకు ఈ పాలు చేశారని చెప్పేసి అనుకోరా? ఆనాడు మోషేని కూడా అదే అంటున్నారంట. శోధిస్తూ ఉంటారు. అమ్మ మన దేవుడు అద్భుతము చేయ దేవుడు. అందరు చెప్పండి ఎవరంట ఆయన? అందరు చెప్పండి ఎవరైనా? అద్భుతము చేసేవాడు. నీ జీవితంలో నీకు సరిపడగలిగినటువంటి కార్యాలను చేసి నీ ఎదుట తీసుకొని రాగలిగినటువంటి సమర్థవంతుడు ఆయన. ఆ కార్యం జరిగేలోపు వెంటనే మనం దేవుని శోధించకూడదు. వెంటనే సేవకుల మీద శోధన ఆ మాటలు మనం వదిలేవారిగా మనం ఉండకూడదు. వారు మస్సాలో దేవుని శోధించారంట. ఎందుకు తెచ్చా మమ్మల్ని? చంపేయడానికి తీసుకొచ్చారా? ఐగుప్తుల సమాధులు ఏమైనా ఇక్కడ దాకా తీసుకొచ్చారా? శోధిస్తూ ఉంటారు, శోధిస్తూ ఉంటారు. పిల్లలు కూడా కొన్ని కొన్నిసార్లు నాకు ఇప్పించు, నాకు ఇప్పించు, నాకు ఇప్పించు, నాకు ఇప్పించు, నీ కాడ వాడి కాడ డబ్బు, మనకాడ డబ్బులు ఉన్నాయో లేవో వాడికి తెలియదు, ఆ కావలసినటువంటి వస్తువు దొరికిద్దో లేదో వాడికి తెలియదు, అనవసరం అవన్నీ. నువ్వేం కావాలి నాకు అది ఇచ్చేయి, అది ఇప్పించేయి, అది ఇప్పించు, అది ఇప్పించు, అది ఇప్పించు. వాడి బాధ తట్టుకోలేక ఎట్టకేలకు మొత్తానికి చేసుకొచ్చి ఆడపడేస్తాం. దేవుడు కూడా వారికి నీళ్ళు ఇచ్చాడండి. బండను కొట్టగా బండను బండ చీలి వారికి ఏమొచ్చిందంట? దాహమునకు నీళ్ళు వచ్చినాయి. ఆ దాహమునకు నీళ్ళు ఇవ్వటానికి దేవుడు బండ చీల్చేంత అవకాశం వీళ్ళు ఇవ్వలా. ఇప్పట్లోనే మొదలు పెడుతున్నారు శోధన, శోధన. దేవుడు అద్భుతం చేస్తాండి. ప్రభు కార్యం చేసేంత వరకు మనం ఉండండి. శోధించే అనుభవం ఎప్పుడు వచ్చింది తెలుసా? నీలో అవిశ్వాసం వచ్చినప్పుడే. అవిశ్వాసం నీలో వచ్చినప్పుడు నువ్వు శోధిస్తావు. అవిశ్వాసం నీలో వచ్చినప్పుడే నువ్వు ప్రశ్నిస్తావు. అవిశ్వాసం నీలో వచ్చినప్పుడే దేవునికి ఎదురు నిలబడతావు నువ్వు. నీలో విశ్వాసం నీలో ఉంటే నువ్వు కలపర కలవరపడవు. విశ్వాసంలో ఉంటే నువ్వు భయాందోళనకు గురవవు. విశ్వాసం నీలో ఉంటే నా కోసం దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చాడు, ఆఫర్ ఒక గ్లాస్ నీళ్ళు ఇవ్వలేడు అనుకుని నువ్వు ధైర్యంగా నిలబడతావు. అర్థమవుతుందా? ఆనాడు ప్రజలు ఏమనుకోవాలి? మా కోసం ఎర్ర సముద్రాన్ని చీల్చిన దేవుడు ఒక గ్లాసు నీళ్ళు ఇవ్వలేడా మాకు? ఈలోపు మేము తొందరపడి అడిగేది ఏంది, మోషే గారు మీకు ఇష్టం వచ్చినప్పుడు ఏంటి అయ్యా, కాసేపు అవసరమైతే కొంచెం దప్పిగ్గా ఉంది అందుకే అడిగాము, ఇంకాసేపు ఓర్చుకుంటాం, మా దేవుడు కార్యం చేయగల దేవుడు అని ఉంటే ఎంత బాగుండేదో. వారు అలా అనలేదంట. శోధించి కొంతమంది అక్కడ నశించారంట. శోధించి అక్కడ కొంతమంది చనిపోయారు. శోధించిన వారందరూ చనిపోయారు అక్కడ.
మనలో శోధించే తత్వం ఉండకూడదండి. రెండు వేల ఇరవై ఆరులో దేవుని కార్యాలు మనం అనుభవించాలంటే మనం శోధింపని వారిగా ఉందుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. మూడో విషయం చెప్తాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయం పదో వచనం. ఈ మాట చదివి ముగించుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయము పదో వచనం.
మీరు సనుగుకుడి, వారిలో కొందరు సనిగి
మీరు సనుగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత వారు ఏమయ్యారంట?
సంహారకుని చేత నశించి.
నశించిరి. సనిగి కొంతమంది నశించారంట. జాగ్రత్తగా వినండి. తిరుగుబాటు చేసి కొంతమంది నశించారు, శోధించి కొంతమంది నశించారు, కొంతమంది ఏం చేశారంట? సనిగారంట. సనిగారు, గొనిగారు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సనుగుళ్ళు గొనుగుళ్ళు దేవుని బిడ్డల లక్షణాలు కాదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఒక మాట అంటాడు. చదవండి ఒక మాట. రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
నేనును మీ క్షేమము తెలుసుకొని
నేనును మీ క్షేమమును తెలుసుకొని ఆ
ధైర్యం తెచ్చుకుని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభు అయిన యేసునందు నిరీక్షించుచున్నాను.
ఆ ఆ ఆ పదిహేను వచనం చదవండి.
మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు.
పదిహేను. నిష్కలంకులను అనింద్యులను దేవుని కుమారులగునట్లుగా సనుగుళ్ళు సంశయములను మాని సమస్త కార్యములను ప్రతి పని చేయటానికి పొల్ల ఎందుకు చెప్పనా?
చేయుడి.
చేయకుండా ఆగిపోవటానికి, ఏ పని అయినా చేయకుండా ఆగిపోవటానికి పొల్ల ఏంటంటే సనుగుళ్ళే. దేవుడు అంటున్నాడు, మీరు నిష్కలంకులను అనినింద్యులను దేవుని కుమారులగునట్లుగా మీరు ఏం మానాలంట? సనుగుళ్ళు మానాలి. ఆ సనుగులు నశించాలి. కొంతమంది సనిగి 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 అరణ్యంలో ఆకులు రాలిపోయినట్లుగా రాలిపోయారంట. ఏం పాస్టర్ గారు పొద్దుగూకులు అద్దె చేయండి, ఇది చేయండి, దానికి ఇవ్వండి, దీనికి ఇవ్వండి. సమస్త కార్యములు దేవుని సన్నిధిలో జరిగించాలంటే మనం సనుగుళ్ళు మానేయాలి. మీకు అందరికీ చాలామందికి అండి ఈ ఈ ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. కొంచెం ఈ మాట వినే ప్రయత్నం చేయండి. మీరందరూ చాలా ప్రేమ కలిగిన వాళ్ళు. ఎవరంటే మీరందరూ ఎవరు? చాలా ప్రేమ కలిగిన వాళ్ళు, నిజంగా హృదయపూర్వకంగా చాలా ప్రేమ కలిగిన వారు. ఈ ఈ ఈ పనులు లేని పరిస్థితుల్లో కూడా దేవుని సేవకునిగా అమ్మా మనమందరం కలిసి ఒకటో తారీఖు ప్రేమ విందు సిద్ధపరచుకుందాం సిద్ధపరచుకుందాం అని ఆ మాట మీ ముందు తీసుకొచ్చినప్పుడు కొంతమంది మా నా మేలు కోరుకొని, అయ్యా పాస్టర్ గారు ఎందుకు ఈ భారం, మేము ఇచ్చేది కొంతే, మీకు అయ్యేది కొండంత, అవసరమా అని చెప్పేస్తున్నారు. వాస్తవం ఆ మాట.
ఆ మాట వాస్తవమే. కానీ దేవుని సేవకునిగా దేవుని పని కొరకు నేనే అంత భారాన్ని పెట్టడానికి ముందుకు వస్తున్నాను. ఎందుకు చెప్పనా? ప్రభు పని కొరకు మనం వెచ్చించినటువంటి ఏ ఒక్క రూపాయి కూడా వ్యర్థం కాదు, ఏ ఒక్క రూపాయి కూడా వ్యర్థం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. ప్రభువునందు ప్రయా ప్రయాస పడేటువంటి ప్రయాస, ప్రభువునందు ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు. ఇక్కడ నిలబడి చెప్తున్నా, ఒక జనవరి ఫస్ట్ ప్రేమ విందు కార్యక్రమం రావాలంటే, జరగాలంటే రమారమి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు నా చేతి డబ్బులు పడతాయి. ఏది మనం ఇచ్చిన, మనం మీరు ఇచ్చిన కాకుండా చికెన్కే కానివ్వండి, టెంట్ హౌస్కే కానివ్వండి, సరుకులకే కానివ్వండి, ఇతర ఇతర కార్యక్రమాలకే కానివ్వండి, ఈ ఈ సీజన్ రాగానే ఒకవేళ అలాంటిదే వద్దు అని అనుకుంటే నాకు మిగులుతాయా లేవా? ఏమ్మా మీరు మాట్లాడే మిగులుతాయా మిగలవా? మిగులుతాయి, నాకు బ్రహ్మాండంగా మిగులుతాయి, ఎంజాయ్గా బతకొచ్చు నేను. అవసరమైతే నా పిల్లల కోసం నా కోసం ఏదో ఒకటి కొనుక్కోవచ్చు. కానీ సంవత్సరానికి ఒకసారి ప్రభు సన్నిధిలో జరిగేటువంటి ఒక వైభవంతో కూడినటువంటి దేవుని కార్యక్రమం అది. ఈ ప్రాంత ప్రజలందరినీ మనం పిలిచి దేవుని ప్రేమను వెల్లడిపరిచేటువంటి కార్యక్రమం అది. ఇది కూడా మనం ఆపేసుకుంటే ఇక దేవుని సన్నిధి వల్ల ఈ ప్రాంత ప్రజలకు ప్రయోజనం ఏముంటుంది? ఆ ప్రాంత ప్రజలు ఏ విధంగా దేవుని సన్నిధిలో అడుగు పెడతారు? నేను ఆలోచించే మీరు అందరూ చెప్తుంటే నిజమే కదా, వాళ్ళందరూ మన క్షేమం కోసమే చెప్తున్నారు, ఎందుకులే అని ఆ ఆ మనసు ఆలోచించినప్పుడు ప్రభువు నా నా మదిలోకి తీసుకొచ్చినటువంటి తలంపులు ఇవి. సంవత్సరానికి ఒక్కసారి ఈ ప్రాంత బిడ్డలందరికీ దేవుని ప్రేమను కనపరుస్తాం. వారందరూ తెలుసో తెలియకనో ఏదో ఒక విధంగా నేనేదో తక్కువ చేయటం కాదు, ఆ బిడ్డల జీవితంలో దేవుడు కార్యం జరిగించింది అని ఒక చిన్న ఆశ. ఈ వీధిలోనే కాయలమ్మే ఉంది. గడి గత సంవత్సరం అనగా ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ రోజు జనవరి ఫస్ట్ రోజు ఒక వాగ్దానం వచ్చింది ఆమెకి, ఒక చక్కటి వాగ్దానం. ఆ వాగ్దానం వివరించి సేవకులు ప్రార్థన చేశాం. ప్రార్థన చేశామా, అయ్యా ఇల్లు లేదయ్యా, ఇల్లు కొనుక్కునేటట్టు ఇల్లు కట్టుకునేటట్టు ప్రార్థన చేయండి అని ప్రార్థన చేశారు. సేవకులు ప్రార్థన చేశారు, మేము ప్రార్థన చేసాం. చక్కగా ఒక ఇల్లు కట్టుకొని ఇళ్ళలోకి పోయింది. కృతజ్ఞతగా ప్రార్థన పెట్టుకుంది. మనందరం వెళ్ళామా లేదా? ప్రభువు చేసే కార్యం ఏదో ఒక మూల ఏదో ఒక మూల మన ప్రయాసకు తగినటువంటి ఒక కార్యాన్ని దేవుడు ఏదో ఒక మూల జరిగిస్తూ ఉంటారు. నా జీవితంలో కార్యం చేశారని చెప్పుకున్న ఆమె చెప్పుకున్న వాళ్ళు ఎంతమందో, దేవుడు మేలు చేసి ఇది దేవుడు మేలు గ్రహించినటువంటి బిడ్డలు చాలామంది ఉంటారు. అందుకే కొంచెం మీకు భారంగా ఉన్నా కూడా అమ్మా ఇది జరపాలి అని అన్నప్పుడు దాన్ని మీరు ముందుకు తీసుకొచ్చారు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డల సమస్త కార్యాలు ఈ విధమైనటువంటి పనులన్నీ సనుగుల మధ్య గొనుగుల మధ్య జరగకూడదు.
సనుగుల మధ్య గొనుగుల మధ్య జరగకూడదు. ప్రేమపూర్వకంగా, ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా. ఇప్పటికే చాలామంది బిడ్డలు వారి ప్రోత్సాహాన్ని అందించారు. ప్రభు బిడ్డలందరం దీవించునుగాక. మనం మనం దేవుని కుమారులు అగునట్లుగా, మనం దేవుని బిడ్డలు అగునట్లుగా ఏ పనిని మనం సొనగకూడదండి. ఇంట్లో చాలామంది చూడండి, భార్యలు భర్తల మీద సొనుగుతూ ఉంటారు, భర్తలు భార్యల మీద సొనుగుతూ ఉంటారు, పిల్లల మీద సొనుగుతూ ఉంటారు, పనికి వెళ్తే పని స్థలాల్లో ఇరుగు పొరుగు వారి మీద సొనుగుతూ ఉంటారు. వచ్చిందమ్మా అది అట్ట ఇట్ట అట్ట ఇట్ట మామూలుగానే ఉంటారు, కానీ లోపల సొనుగుతా గొనుగుతా. ఆమె మన పక్కన నుంచి పోయినా కూడా ఏందో నీకేదో తగిలి నువ్వేదో కింద పడి నీకేమో రక్తం గాని అంత గాయాలగినట్లుగా సొనుగుతూ ఉంటారు. ఏముండదు ఆడ, నీ పక్కగా పోద్ది అంతే. దానికి కూడా వచ్చింది దూడ మొహం ఉంది, అట్టాడి మొహం ఉంది, అట్టాడిది ఎట్టాడిది అని సొనుగుతా గొనుగుతా సొనుగుతా గొనుగుతా. దేవుని బిడ్డలకు ఉండకూడని లక్షణం అండి అది. సొనగకుండా మనం ప్రతి కార్యాన్ని జరిగించాలంట. ఆ సొనిగే మనసు మనలో ఉంటే ఈరోజు దాన్ని ఏం చేయాలి? మనం నశింప చేయాలి. అందరు చెప్పండి, సొనిగే మనసును ఏం చేయాలి? శోధించే మనసును ఏం చేయాలి? విరోధంగా లేచి నిలబడే మనసును ఏం చేయాలి? నశించాలి. ఇవి మనలో కొన్ని సందర్భాల్లో నశించకపోతున్న కారణాన్ని బట్టి మనం ఇంకా అరణ్యపు అనుభవాల్లోనే, చీకటిల్లోనే, శోధనలోనే, సమస్యల్లోనే, ఇబ్బందుల్లోనే మనం ఉన్నాం. వీటిని మనం ఈరోజు నశింపచేద్దాం. నిశ్చయంగా ప్రభువు రాబోయే దినాలను మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక, దీవెనకరంగా మార్చునుగాక, మేలుకరంగా మార్చునుగాక. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. తండ్రి, నాలో ఏమి నశించాలో మీరు నాతో మాట్లాడారు. అయ్యా, విరోధంగా లేచే మనసు నశించాలని, సొనిగే గొనిగే మనసు నశించాలని, శోధించే మనసు నశించాలని మీరు నాతో మాట్లాడారు. అయ్యా, నిజముగా అట్టి మ అనుభవాలు, అట్టి మనసు నాలో ఉండకుండా ప్రభా, అట్టి మనసు నాలో ఉండకుండా ప్రభా దేవా మీరు సహాయం చేయండి. నేను వాటి నశింప చేయనట్లుగా మీరు కృప చూపండి నాయన, నశింప చేయనట్లుగా కృప చూపండి. మా పితరులు వారు నశించు వరకు నలభై దినాలు అరణ్యములోనే ఉన్నారంట. మేము కూడా తెలుసో తెలియక కొన్నిటి నశింప చేయకపోయిన కారణాన్ని బట్టి శోధనల మధ్య, సమస్యల మీద నశి నడిపించబడుతూ ఉన్నాం. అవి ఇక మాలో పూర్తిగా నిర్మూలపరచబడునుగాక. అయ్యా, అవి మాలో చంపుకొని రెండు వేల ఇరవై సంవత్సరం నీ మేలులు పొందుకున్నట్లుగా ప్రతి బిడ్డకి మీ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం. సమకూర్చబడిన బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రాలు. బిడ్డలందరినీ మీరు దీవించండి, మేలులతో నింపండి, ఆశీర్వాదంతో మీరు నింపండి. అయ్యా, నీ కార్యాలు బిడ్డలు అనుభవించగలిగిన